నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండాపురం మండలం తాళ్ళప్రొద్దుటూరు గ్రామంలో గత 2 రోజుల కిందట జరిగిన గడ్డివాము దగ్ధం విషయంలో వివిధ రాజకీయ నాయకులు ఆరోపణలు. గడ్డివాము దగ్ధం వెనక రాజకీయ కుట్రలు జరుగుతున్నాయని, అనవసరమైన వారిపైన కేసులు నమోదు చేయడం దారుణమన్నారు. గ్రామంలో రాజకీయాల కోసం మాపై అనవసరంగా నిందలు వేయడం సరికాదన్నారు. మేము ఆ గడ్డివాము దగ్ధం చేయలేదు అనే విషయంలో గ్రామదేవత ఎదుట ప్రమాణం చేయడం జరుగుతుంది. వారు గడ్డివాము దగ్ధం మేమే చేశాము అని వారు ప్రమాణం చేయగలరా అంటూ బొడ్డేపల్లి అంజీ, వేంపల్లి నరేంద్ర, చింతకాయల మల్లేష్ అన్నారు. రోజుకొకరు వచ్చి మాపై అసత్య ప్రచారం చేయడం రాజకీయ నాయకులకు తగదన్నారు.
టీవీల బాలయ్య వరిగడ్డి వామి కాలిపోయిన సంఘటనలో భూపేష్ రెడ్డి గారు జనసేన వాళ్ళు వచ్చి రాజకీయ ఆరోపణలు చేయడం జరిగింది. టీవీల బాలయ్య వాళ్ళ కుటుంబం మీద కానీ మాకు ఎలాంటి రాగద్వేషాలు కూడా లేవు. అయినా మేము ఎలాంటి తప్పు చేయలేదు. నిరూపించుకోవడానికి ఈ ప్రమాణం చేస్తున్నాం. నిన్న జరిగిన గడ్డివామి కాల్చిన విషయంలో మాకు ఎలాంటి ప్రమేయం లేదని, మేము కాల్చలేదని గ్రామదేవత పెద్దమ్మ తల్లి దగ్గర ప్రమాణం చేస్తున్నాము. దీపం ఆర్పి ప్రమాణం చేస్తున్నాము. టీవీల బాలయ్య ఒరిగడ్డి వామి కాలిపోయిన సంఘటనలో భూపేష్ రెడ్డి గారు జనసేన వాళ్ళు వచ్చి రాజకీయ ఆరోపణలు చేయడం జరిగింది. టీవీల బాలయ్య వాళ్ళ కుటుంబం మీద కానీ మాకు ఎలాంటి రాగద్వేషాలు కూడా లేవు. అయినా మేము ఎలాంటి తప్పు చేయలేదు. నిరూపించుకోవడానికి ఈ ప్రమాణం చేస్తున్నాం. నిన్న జరిగిన గడ్డివామి కాల్చిన విషయంలో మాకు ఎలాంటి ప్రమేయం లేదని, మేము కాల్చలేదని గ్రామదేవత పెద్దమ్మ తల్లి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తున్నాం.